నమస్తే, అవధాని AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం వస్తుంది, మీరు చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. రైట్. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం తెలంగాణలో రాజకీయంగా దుమారం సృష్టించింది. ఈ కేసులో నిందితులను ఖచ్చితంగా శిక్షిస్తాము అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తున్నాడు. రైట్. వాస్తవానికి ఫోన్ ట్యాపింగు టెలిగ్రాఫ్ యాక్ట్ చట్టాన్ని ఉల్లంఘన. దీని ప్రకారం చట్టాన్ని ఉల్లంఘించి ఫోన్ ట్యాపింగ్ చేసిన వాళ్ళని శిక్షించవచ్చు. రైట్. అయితే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని సిబిఐకి అప్పగిస్తారా అప్పగించరా అంటే ఈ విషయంలో అటు కాంగ్రెస్ ఇటు BJP రెండూ కూడా సరే డిఫరెంట్గా, I mean అంటే నిందితులకి శిక్ష పడేలా అయితే వ్యవహరిస్తున్నట్టు కనపట్టలేదు. ఎందుకు వస్తుందండి ఈ సందేహం? దీన్ని సిబిఐకి అప్పగించాలి అని కాంగ్రెస్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి కొద్ది రోజుల క్రితం డిమాండ్ చేశారు. జగిత్యాలలో అయితే ఎక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి. రైట్, బాగుంది. అయితే సిబిఐకి ఏదన్నా కేసు అప్పగించాలి అంటే రాష్ట్రంలో సిబిఐ ప్రవేశం మీద గత భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం విధించిన నిషేధం ఏదైతే ఉందో దాన్ని ఎత్తేయాలి ఫస్ట్. అది ఎత్తేయడానికి కాంగ్రెస్ సిద్ధంగా ఉందా? నా అనుమానం అయితే ఖచ్చితంగా లేదు. ఎందుకు లేదు అంటే అది కనుక ఎత్తేసిన మరుక్షణం ఏమవుతుంది అంటే ఇంకేదన్నా కేసులు వస్తాయి, సిబిఐ రాష్ట్రంలోకి వస్తుంది, అంటే రాష్ట్రంలో దాని ప్రవేశానికి అనుమతి ఇచ్చినట్టు అయిపోతుంది. ఒకటి. రెండోది, ఆల్రెడీ అమిత్ షా వీడియో మార్ఫింగ్ కేసుకు సంబంధించి ఇన్వెస్టిగేషన్ జరుగుతోంది. ఢిల్లీ పోలీసులు కంప్లైంట్ చేసి ఢిల్లీ పోలీసుల కంప్లైంట్ నడుస్తుంది. And ministry of home affairs వాళ్ళు కూడా దీన్ని సీరియస్గా తీసుకున్నారు. ఆ వ్యవహారం నడుస్తుంది. సో ఖచ్చితంగా ఒకసారి కనుక సిబిఐకి అనుమతి ఇవ్వడం మొదలెడితే మిగిలిన కేసులు అంటే వస్తాయి. అందుకని సిబిఐ అనుమతి ఇవ్వడానికి వాళ్ళు రెడీగా లేరు. At least that's that is my assessment. ఇది ఒక ఆస్పెక్ట్. రెండో దానికి వచ్చేసరికి BJP BJP ఏముంటుంది, టెలిగ్రాఫిక్ యాక్ట్ దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయించాలి అని డిమాండ్ చేస్తుంది. సిబిఐ ఎంక్వైరీ ఆర్డర్ చేయాల్సింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం. ఎస్, ఇది మా చట్టానికి సంబంధించిన ఉల్లంఘన, మేము ఖచ్చితంగా దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాము, మేము ఎంక్వైరీకి ఆర్డర్ చేస్తున్నాము అనే మేట వాళ్ళు అంటలేదు. అంటే ఎవరికి ఉన్న ఇబ్బందులు వాళ్ళకు ఉంటాయి. కాంగ్రెస్ చేసే ఒక ఆరోపణ ఏమిటంటే బీఆర్ఎస్ నాయకులను కాపాడడానికి BJP ప్రయత్నిస్తోంది అని. ఎందుకు అంటే మొన్న లోక్సభ ఎన్నికల్లో బీజేపీకి బీఆర్ఎస్ ఓట్లు పడ్డాయి. అంటే కాంగ్రెస్ను ఓడించడం కోసం బీఆర్ఎస్కి బీఆర్ఎస్ ఓట్లు బీజేపీకి వేశారు. అందుకని బీజేపీని కాపాడడానికి, బీఆర్ఎస్ని కాపాడడానికి BJP ప్రయత్నిస్తుంది అనేది వాళ్ళు చెప్తున్నారు. అసలు ఒక విషయం కామన్ లాజిక్ ఏమిటంటే BJP కాకుండా బీఆర్ఎస్కి ఓటేయడానికి వేరే అవకాశం ఏమైనా ఉందా? ఎందుకంటే రాష్ట్రంలో తమని పదవి నుంచి పూర్తి పదవీచ్యుతులు చేసిన వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు. రేపు పొద్దుట కాంగ్రెస్ మాత్రమే బీఆర్ఎస్ని ఇది డౌన్ the line అంటే గ్రామ స్థాయిలో ఎదుర్కోగలిగిన శక్తి సామర్థ్యాలు అనేది కాంగ్రెస్కి మాత్రమే. కనుక కాంగ్రెస్ బలోపేతం కావడానికి బీఆర్ఎస్ ఎట్టి పరిస్థితుల్లోనూ అంగీకరించదు, సహకరించదు. సహజం ఉంది. సహకరించినప్పుడు వాళ్ళకి మిగిలిన ఆల్టర్నేటివ్ నెగ్గితే వాళ్ళు నెగ్గాలి, మేము నెగ్గకపోతే ఎవరు నెగ్గాలి? వాళ్ళకి BJP వాళ్ళే నెగ్గాలి, కాంగ్రెస్ వాళ్ళు నెగ్గకూడదు. ఎందుకంటే that is equation, that is the political equation that is taking place. ఎక్కడైనా ఎప్పుడైనా ఇదే జరుగుతుంది. అంటే దీంట్లో ఎక్సెప్షన్స్ ఇవి ఏం లేవు. అంటే రాజకీయంగా శాశ్వత శత్రువులు శాశ్వత మిత్రులు అంటారు కదా, అలాగే ఇప్పుడు మనం పంజాబ్ తీసుకుందాము. పంజాబ్లో ఏమవుతుంది? పంజాబ్లో ఆమ్ ఆద్మీ పార్టీ కాంగ్రెస్ కొట్టుకుంటున్నాయి, ఎందుకంటే అక్కడ BJP చాలా మినిమల్గా ఉంది కనుక. అదే ఢిల్లీకి వచ్చేసరికి కాంగ్రెస్ ఆమ్ ఆద్మీ పార్టీ కలిసి BJP మీద పోరాడుతున్నాయి, ఎందుకంటే అక్కడ BJP స్ట్రాంగ్గా ఉంది కనుక. సో ఎప్పుడైనా ఎక్కడైనా ఈక్వేషన్స్ ఇలాగే ఉంటాయి, ఇక్కడ కూడా ఇలాగే ఉంది. అందుకని సందేహం ఏమిటి అంటే ఓవరాల్గా కనుక దీని మీద పర్మిషన్ సిబిఐకి ఇస్తే ఖచ్చితంగా రేపు పొద్దున ఇంకా ఏదైనా కేసులు వచ్చినా, ఇప్పుడు ఇదే కాదు, ఇది అమిత్ షా వీడియో మార్ఫింగ్ మాత్రమే కాదు, ఇంకా చాలా కేసులు వస్తాయి. ఏ కేసు వచ్చినా కాంగ్రెస్ వాళ్ళు ఇబ్బందులు ఎదుర్కొంటారు. అంటే తమ జుట్టు తీసుకెళ్ళి BJP వాళ్ళకి ఇచ్చినట్టు అవుతుంది. అందుకని ఆలోచిస్తున్నారు ఒకటి. రెండోది, దీనికి దీంట్లో మార్పుకి ఎక్కడ అవకాశం ఉందంటే రేపు కనుక కేంద్రంలో కాంగ్రెస్ నాయకత్వంలోని ఇండియా కూటమి కనుక అధికారంలోకి వస్తే ఖచ్చితంగా సిబిఐకి అప్పగిస్తారు. ఎందుకంటే అప్పుడు సిబిఐ తమ చేతిలో ఉంటుంది. So that's how it happens. Let us wait and see. ఎన్నికల ఫలితాల మీద డిపెండ్ అయ్యి ఈ కేసు సిబిఐకి అప్పగించడం అప్పగించకపోవడం అనేది అనేది తేలుతుంది. ఖచ్చితంగా కాంగ్రెస్ స్టేట్లో ఉంది కనుక కేంద్రంలో BJP అధికారంలోకి వస్తే దీన్ని సిబిఐకి అప్పగించే అవకాశం ఉండకపోవచ్చు. అవధాని.